To GTS news. ప్రస్తుతం మనం కల్వకుర్తి నియోజకవర్గంలోని పెద్దాపూర్ గ్రామంలో ఉన్నటువంటి పోలే సునీత గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మనతో వారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. తను గత పదిహేను రోజుల క్రితం ఒక యాక్సిడెంట్ లో ఆ, తీవ్ర గాయాల పాలైంది. అయినప్పటికీ కూడా నేను ఒక ఎడ్యుకేటెడ్ కాబట్టి ఊర్లో సేవ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశంతో తను వీల్ చైర్ లోనే ప్రచారం చేస్తూ అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. సో మనతో వారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
చెప్పండి, అంటే మీరు ఈ సిచ్యువేషన్ లో ఉండి కూడా మీరు పార్టిసిపేట్ చేయాలని ఎందుకు అనిపించిందండి?
నా భర్త సైనికుడు, మాజీ సైనికుడు.
ఓకే.
ఆయన దేశానికి సేవ చేసి వచ్చిండు. నేను గ్రామానికి సేవ చేయాలని సంకల్పంతో ముందుకు వచ్చిన.
ఓకే, అంటే ఎట్లా ఉంది మీరు ఆ వీల్ చైర్ లో వెళ్ళాలంటే కష్టంగా ఉంటుంది, నొప్పులు అవన్నీ ఉంటాయి కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు? ప్రజలు ఎట్లాంటి రెస్పాన్స్ ఇస్తున్నారు?
కష్టంగా ఉన్నప్పటికీ ఇష్టంతో ముందుకు వెళ్తున్నా నేను.
ఉమ్.
ముందుకెళ్ళి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా.
ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరు పోటీ చేస్తున్నారు. ఈ సిచ్యువేషన్ లో ఉండి, ఒక మహిళగా ఉండి కూడా ఎట్లా ఎట్లా వస్తుంది ఆదరణ మీకు ప్రజల నుంచి?
మంచిగానే ఉంది ఆదరణ, మంచిగానే వస్తుంది అందరితో.
అన్- అందరితో ఆదరణ మంచిగా వస్తుంది. అటు కాంగ్రెస్ పార్టీ నుంచి, అటు వివిధ పార్టీల నుంచి ఎంతో ఆ, అక్కడి నుంచి వాళ్ళు టికెట్స్ తెచ్చుకొని మరి పోటీ చేస్తున్నారు కదా, మీరు ఒక స- స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కదా, ఎట్లా ఏమంటున్నారు గ్రామ ప్రజలు? మీరు ఇంటింటికి వెళ్ళినప్పుడు ఏం చెప్తున్నారు వాళ్ళు మీకు?
అందరూ సపోర్ట్ చేస్తున్నారు, అందరు మంచిగానే రెస్పాండ్ అవుతున్నారు.
ఓకే, అంటే మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఈ- ఈ పని చేస్తా, ఈ పని చేస్తాను ఏమన్నా చెప్తున్నారా? వాళ్ళకి ఏమన్నా ఆ, అభివృద్ధి చేస్తాను, ఎట్లాంటి హామీలు ఇస్తున్నారు వాళ్ళకి? నన్ను గెలిపిస్తే గనక ఈ పని చేసి పెడతా ముందుగానే ఏమన్నా చెప్తున్నారా?
ఆ, చెప్తున్నాం.
ఏ- ఏం చెప్తున్నారు?
ముందుగా గ్రామానికి బొడ్రాయి పండుగ వేయాలి, గ్రామాభివృద్ధికి తోడ్పడాలని
ఉమ్, చెప్తున్నారు.
చెప్తున్నా.
మొత్తంగా మీ విలేజ్ లో ఎంతమంది ఓటర్స్ ఉంటారు?
రెండు వేల ఐదు వందల పైన ఉన్నారు.
రెండు వేల ఐదు వందల పైన ఉంటారు. మరి ఇప్పుడు వాళ్ళు అంటే ఇప్పుడు మీరు డబ్ అంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ లో సర్పంచ్ ఎలక్షన్లలో డబ్బులు ఇచ్చి అటు మద్యానికి ప్రలోభ పెట్టి చాలా మంది విలేజెస్లలో ఓట్లను ఆ, వేయించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీ దగ్గర ఆ స్తోమత ఉందా? మీరు కూడా అట్లాంటి ప్రయత్నం చేస్తారా, లేదంటే నేను ప్రజాసేవకు అంకితం అన్నట్టు ప్రజల్లోకి వెళ్తున్నారా?
ప్రజాసేవకు అంకితం అని ప్రజల్లోకి వెళ్తున్నా నేను.
ఉమ్,
ఎటువంటి డబ్బులు ఏం పంచట్లేదు.
ఓకే, మరి డబ్బులు పంచకపోతే విలేజెస్లలో ఓట్లు వేస్తారన్న నమ్మకం ఉందా మీకు?
ఉంది, నమ్మకం ఉంది కాబట్టి ముందుకు వెళ్తున్నా.
ఉమ్. ఏం మరి ఇంకా ఏం చెప్తున్నారు? ఇంకా మీ విలేజ్ గురించి ఇంకేమేం చేస్తారు మీరు గెలిచిన తర్వాత ముఖ్యంగా?
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తా, రోడ్లన్నీ వేపిస్తా, లైటింగ్ వేపిస్తా మొత్తం.
ఓకే. ఉమ్, ఉమ్,
యువతకు మైదానం, క్రీడా మైదానము, ఇంకా త్రాగునీరు.
ఓకే. అంటే ఇంతకు ముందు ప్రధానంగా ఇంతకు ముందు ఉన్న పాలకులు ఎటువంటి డెవలప్మెంట్స్ చేశారు? ఇంకా ఏమున్నాయి, ఇంకా మేజర్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? సర్పంచ్ గా ఇంతకు ముందు ఉన్నప్పుడు డెవలప్మెంట్ సరిగ్గా జరిగిందా, జరగలేదా? మీరు వచ్చిన తర్వాత ఈ పని పర్టికులర్ గా చేయాలని ఏమన్నా అనుకుంటున్నారా?
జర జరగలేదు, ఏ పని జ- సక్రమంగా జరగలేదు.
ఓకే.
నేను వచ్చిన తర్వాత నేను నన్ను గెలిపిస్తే నేను అన్ని పనులకు అన్నిటికీ వాళ్ళు చెప్పినట్టు సహకరిస్తాను నేను.
ఓకే అమ్మా, ఇంకా ఫైనల్ గా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు మీరు ఫైనల్ గా?
అందరు కత్తెర గుర్తు కోటేసి అత్యధిక మెజారిటీ తోటి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా.
ఓకే. పెద్దాపూర్ గ్రామానికి సంబంధించి కొంతమంది మహిళలు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరికి ఓటేస్తే గ్రామం డెవలప్మెంట్ అవుతుందో అడుగుదాం. నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు స్వప్న.
ఉమ్, ఇప్పుడు మరి మూడు పార్టీల నుంచి విలేజ్ లో పోటీ చేస్తున్నారు కదా, అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా పోటీ చేస్తున్నారు. ఎవరికి ఓటేస్తే డెవలప్మెంట్ అవుతుంది ఏమనుకుంటున్నారు?
ఎవరికి ఓటేస్తే అభివృద్ధి చెందుతుంది అంటే వీళ్ళ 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 హస్బెండ్ దేశ సైనికుడు, ఉమ్, వీళ్ళ హస్బెండ్ దేశ సైనికుడు. ఈమెకు ఓటేస్తే ఊరికి మంచి జరుగుతుందని నమ్మకం.
దేశానికి సేవ చేసిన వాళ్ళు ఊరికి కూడా సేవ చేస్తారని నమ్మకం.
చేస్తే ఆ నమ్మకంతో.
ఓకే, ఇంకా ఇక్కడ మా పెద్దమ్మ, మరి ఎలక్షన్లు అవుతున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు, ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్స్ అవుతాయి. మరి ఎవరిని వేసి ఓటేసి గెలిపించుకుందాం అనుకుంటారో చెప్పండి.
సునీతని గెలిపించుకుందామని, మంచిగా పనులు చేస్తుంది, ఊరికి సేవ చేస్తుంది.
ఎందుకని? ఊరికి సేవ చేస్తారని సునీతని గెలిపించుకుంటారు.
గెలిపించుకుందాం.
మీ పేరమ్మా?
సుశాంత్.
ఎట్లా ఉంది ఇక్కడ? ఎవరిని గెలిపించుకుంటారు? ఎవరికి గెలిపించుకుంటే డెవలప్మెంట్ అవుతుంది?
సునీతను గెలిపించుకుంటే డెవలప్మెంట్ అవుతుందని అందరం కోరుతున్నాం.
ఓకే.
అక్కడ
మీ పేరు రాములమ్మ. మరి విలేజ్ లో సర్పంచ్ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, ఎవరికి సునీతమ్మని ఎందుకు గెలిపిస్తావు?
సునీతమ్మని గెలిపిస్తాం. మాకు మంచిగా సేవ చేయాలి.
సేవ చేయడానికి సునీతమ్మని గెలిపిస్తావు.
నా పేరు పెద్దమ్మ, కాక పెద్దమ్మ.
పెద్దమ్మ, మరి విలేజ్ లో ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్స్ అవుతున్నాయి కదా, అన్ని పార్టీల నుంచి నిలబడుతున్నారు, ఎవరికి ఓటు వేస్తావు?
నేను సునీత చేస్తా.